Hi friends, welcome to Money Key channel. నేను మీ దుర్గా ప్రసాద్. ఈ వీడియోలో ఈ మెటాఫోర్స్లో కొత్తగా వచ్చిన అప్డేట్స్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎక్కడా క్లిప్ చేయకుండా చూసినట్టయితే మీకు ఈ అప్డేట్స్ అనేది క్లియర్గా అర్థమవుతాయి అన్నమాట. ఓకేనా? ఈ మెటాఫోర్స్లో కొత్తగా వచ్చిన అప్డేట్స్ ఏంటి అంటే వెస్టింగ్ ప్లాన్ అనమాట. ఓకేనా? ఈ వెస్టింగ్ ప్లాన్ అనేది కొత్తగా ఒక టూ డేస్ ముందే మనకి ఈ మెటాఫోర్స్లో రావడం జరిగింది. ఓకేనా? ఈ వెస్టింగ్ ప్లాన్ అంటే అసలు అసలు వెస్టింగ్ ప్లాన్ అంటే ఏంటి అని ఒక క్వశ్చన్ వేసుకున్నట్టయితే మనకేంటంటే ఈ మెటాఫోర్స్లో ఆల్రెడీ జాయిన్ అయ్యి ఉన్న వాళ్ళు ఎవరైతే కాయిన్స్ సంపాదించుకున్నారో ఆ కాయిన్స్ని ఏంటంటే ఈ వెస్టింగ్లో పెట్టుకోవడం ద్వారాగా మనకేంటంటే మనం వర్క్ చేయకపోయినా కూడా ఒక three years four years five years కానీ మనం వెయిట్ హోల్డ్ పెట్టుకొని వెయిట్ చేయగలిగితే మనకి మంచి లాభం అనేది లాభం అనేది తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఆ విధంగా ఏంటంటే లాడో సార్ అనేది కొంచెం డిఫరెంట్గా ఆలోచించి ఈ ఈ వెస్టింగ్ ప్లాన్ అనేది తీసుకురావడం జరిగిందనమాట. ఇందులో ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ జాయిన్ అయ్యి వర్క్ చేసుకుంటున్న వాళ్ళకి ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. అలాగే ఇక మీదట ఇంకా నేను ఇంకా నేను మెటాఫోర్స్లో జాయిన్ కాలేదు, జాయిన్ అయ్యి నేను కాయిన్స్ కొనుక్కొని నేను కూడా వెస్టింగ్లో జాయిన్ అవ్వచ్చా అనుకుంటే అలా కూడా జాయిన్ అవ్వచ్చు. అలాంటి ఆప్షన్ కూడా ఇంకా ఉందన్నమాట. ఓకేనా? తర్వాత ఏంటంటే ఈ వెస్టింగ్ ప్లాన్ అనేది ఏంటంటే ఫైవ్ ఇయర్స్ ప్లాన్ అనమాట అండి. ఓకేనా? ఈ tariff one year plan, tariff two year plan, tariff three year plan, tariff four year plan, ఇలాగా మనకి ఐదు రకాల ఫైవ్ ఇయర్స్ వరకు తారీఫ్ ఫైవ్ ఇయర్స్ ప్లాన్ అని చెప్పి ఐదు రకాల ప్లాన్స్ అనేది మనకి ఉండడం జరుగుతుంది అనమాట. ఈ ఐదు రకాల ప్లాన్లు మనం ఏ ప్లాన్ తీసుకుంటే మనకి బెటర్గా ఉంటుంది అంటే ఏ వర్క్ చేయకపోయినా ఆల్రెడీ మనం ఉన్న కాయిన్స్ని వెస్టింగ్లో పెట్టుకున్నట్టయితే మనం ఎన్ని కాయిన్స్ సంపాదించుకోవచ్చు ఫ్రీగా అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఓకేనా? ఇందులో తారీఫ్ వన్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్టయితే అంటే ఫస్ట్ ఇయర్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈ తారీఫ్ వన్ అనే ప్లాన్ అనేది వన్ ఇయర్కి వర్తిస్తుంది అనమాట. ఓకేనా? ఈ వన్ ఇయర్లో మీ దగ్గర ఉన్న కాయిన్స్, మీ దగ్గర ఆల్రెడీ మీ ఎన్ని కాయిన్స్ అయితే మీ దగ్గర ఉన్నాయో ఆ ఆ కాయిన్స్ అన్నీ కూడా మీరు వన్ ఇయర్ ప్లాన్ సెలెక్ట్ చేసుకునేసి కాయిన్స్ని మీరు వెస్టింగ్లోకి డిడక్ట్ చేసుకోవచ్చు అనమాట అండి. చేయడం జరుగుతుంది అనమాట. డిడక్ట్ చేయడం జరుగుతుంది. ఈ డిడక్ట్ చేయడం ద్వారా అదేంటంటే ఫండింగ్ వాలెట్లోకి యాడ్ అవ్వడం జరుగుతుంది అనమాట. అంటే మీరు ఎప్పుడైతే మీరు వెస్టింగ్లోకి డిడక్ట్ చేశారో డిడక్ట్ చేశారో ఆ కాయిన్స్ ఏంటంటే ఫండింగ్ వాలెట్లోకి యాడ్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఓకేనా? ఫండింగ్ వాలెట్లో యాడ్ అయిన తర్వాత మీకున్న కాయిన్స్లో థర్టీ పర్సెంట్, ఓకేనా, మీకున్న మీరు ఎన్నైతే కాయిన్స్ని మీరు ఫండింగ్ వాలెట్లోకి యాడ్ చేశారో అందులోంచి థర్టీ ఫైవ్ థర్టీ పర్సెంట్ పోగా మిగిలిన కాయిన్స్ని మిగిలిన కాయిన్స్ మీరు డైలీ కూడా షేర్ చేసుకునే ఆప్షన్ అనేది వస్తుంది. ఎన్ని కాయిన్లు అయితే ఉన్నాయో అవి మీరు ఏంటంటే షేర్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, ఇది వన్ ఇయర్కి సంబంధించింది. Next tariff two year plan అనమాట. ఈ next tariff two year plan కనుక మనం సెలెక్ట్ చేసుకున్నట్టయితే మనకేంటంటే ఇందులో ఉదాహరణకి మన దగ్గర సపోజ్ ఒక పదివేల కాయిన్స్ ఉన్నాయనుకోండి, మన దగ్గర పదివేల కాయిన్స్ ఉన్నాయనుకోండి. టూ ఇయర్స్ కనుక ఈ పదివేల కాయిన్స్ని పెట్టడానికి మీరు టూ ఇయర్స్ ప్లాన్ కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ కాయిన్స్ అనేది మనకి ఫండింగ్ వాలెట్లోకి వెళ్ళిపోతాయి అనమాట. ఓకేనా, ఫిఫ్టీ పర్సెంట్ అంటే పదిహేను పర్సెంట్ అనేది మనకి ఫండింగ్ వాలెట్లోకి వెళ్ళిపోతాయి అనమాట. తిరిగి అవి మళ్ళీ తిరిగి రావు ఫ్రెండ్స్, మళ్ళీ తిరిగి వస్తాయని చెప్పి అనుకుంటే తిరిగి రావు అనమాట. మిగిలిన కాయిన్స్ అంటే మనం పదివేలు పదివేల కాయిన్స్ అని చెప్పి అనుకున్నాం కదా, ఈ పదివేల కాయిన్ పదివేల కాయిన్స్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే మనకి ఎంత, మనకి పదిహేను వందల కాయిన్స్ అనేది మనకి వెస్టింగ్లోకి ఫండింగ్ వాలెట్లో కానీ యాడ్ అయిపోయినట్టయితే మిగిలిన ఎనిమిది వేల ఐదు వందల కాయిన్స్ నుంచి మీకు ఏంటంటే టూ ఇయర్స్ అంటే ఇంటూ టూ మీరు ఎనిమిది వేల ఐదు వందలు ఇంటూ టూ ఇయర్స్ కనుక మీరు వేసుకున్నట్టయితే మనకి ఏంటంటే డైలీ కొన్ని పాయింట్స్ అనేది మనకి రావడం జరుగుతుంది అన్నమాట. డైలీ కొన్ని పాయింట్స్ అనేది మనకి క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ఈ ఆ కాయిన్స్ ఏంటంటే మీరు బయింగ్ చేసుకోవచ్చు, సెల్లింగ్ చేసుకోవచ్చు, షేర్ చేసుకోవచ్చు, ఎవరికైనా షేర్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఓకేనా. Next tariff three year plan అనమాట. అంటే మూడో సంవత్సరం ప్లాన్ అనమాట, థర్డ్ ఇయర్ ప్లాన్ అనమాట. ఇక్కడ వచ్చేటికి ఏంటంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ మీకు ఏంటంటే సెలెక్ట్ చేసుకున్నా లేక సెలెక్ట్ చేసుకోకపోయినా కూడా డిఫాల్ట్గా సెట్ అయిపోయి ఉంటుంది అనమాట అండి. ఓకే, థర్డ్ ఇయర్ ప్లాన్ అనేది ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ మీరు సెలెక్ట్ చేసుకున్నా సెలెక్ట్ చేసుకోకపోయినా ఆటోమేటిక్ డిఫాల్ట్గా మీకు ఏంటంటే థర్డ్ ఇయర్ ప్లాన్లోనే అది డిఫాల్ట్గా సెలెక్ట్ అయ్యే ఉంటుంది. ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకునేయండి. ఓకేనా. అలాగే మీకు ఇక్కడ ఏంటంటే ఈ థర్డ్ ఇయర్ ప్లాన్లో మీకు ఏంటంటే ఎలాంటి లాస్ రాదు, అలాగే ఎలాంటి ప్రాఫిట్ కూడా మీకు రాదనమాట అండి. ఓకేనా. ప్రజెంట్ ఏంటంటే ఎలాంటి లాస్ రాదు, అక్కడ ఎలాంటి ప్రాఫిట్ రాదు. మీకు ఏ కాయిన్స్ అయితే ఉన్నాయో అదే కాయిన్స్ మీకు అలాగే చూపిస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతున్న ఇదేనమాట, ప్రజెంట్ రన్ అవుతున్న సిచ్యువేషన్ ఇదనమాట. ఓకేనా. అయితే డైలీ మీకు కొన్ని కాయిన్స్ అనేది మీకు రిలీజ్ అవ్వడం జరుగుతుంది అనమాట. అవి సేమ్ అలాగే మీరు ఎక్కడైనా యాప్ చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు, సేల్ చేసుకోవచ్చు, బై చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఏమైనా చేసుకోవచ్చు అనమాట. నాలుగవది అలాగే ఐదవది అనమాట. అంటే fourth year fifth fifth year కనుక మీరు చూసుకున్నట్టయితే ఎవరికైనా సరే ఫస్ట్ ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది fourth fourth year fifth year అనేది చాలా ముఖ్యమైన ఇయర్ అనమాట ఈ రెండు కూడా. ఓకేనా? ఇక్కడ మీరు ఏంటంటే అతి ఎక్కువగా మీరు లాభాలు అనేది తీసుకోవచ్చు ఇక్కడ. ఓకేనా? ఎక్కువ లాభాలు అనేది తీసుకోవచ్చు, మంచిగా ప్రాఫిట్ అనేది సంపాదించుకోవచ్చు అనమాట ఇవి కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే. ఓకేనా? ఎలాంటి మైనస్ అవ్వకుండా ప్లస్ అనేది అవుతాయి అనమాట. ఓకేనా? సపోజ్ నేను ఏంటంటే నా దగ్గర ఉన్న పదివేల పదివేల కాయిన్స్ నేను ఏంటంటే ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ప్యాకేజీని సెలెక్ట్ చేసుకోవడం వల్ల నాకు ఇన్ని ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ ఫోర్ ఇయర్స్ కానీ నేను వేసుకున్నట్టయితే నాకు దగ్గర దగ్గర మాకు ఏంటంటే పద్నాలుగు వందల రోజులు పైగానే మనకి రోజులు అనేది రావడం జరుగుతుంది అనమాట. అంటే పద్నాలుగు వందల రోజులు పైగానే మనకి రోజులు అనేది రావడం జరుగుతుంది. మనకి ఏంటంటే ఇక్కడ డైలీ మనకి పాయింట్స్ అనేది రిలీజ్ అవుతూ ఉంటాయి అనమాట. అలాగే లేదంటే మీకు వచ్చిన కాయిన్స్ మళ్ళీ తిరిగి మీరు ఏంటంటే స్టేకింగ్లో పెట్టుకోవచ్చు అనమాట అండి. ఓకేనా? ఈ స్టేకింగ్ ఆప్షన్ అనేది ఇంకా రాలేదు, త్వరలో రాబోతుంది అనమాట స్టేకింగ్ ఆప్షన్ అనేది. ఇప్పుడు ఏంటంటే మనకి వెస్టింగ్ ఆప్షన్ మాత్రమే వచ్చింది, స్టేకింగ్ ఆప్షన్ అనేది ఇంకా త్వరలో రాబోతుంది అనమాట. ఓకేనా? వెస్టింగ్లో పెట్టుకున్న కాయిన్స్ స్టేకింగ్లో పెట్టుకున్న ఆప్షన్ కూడా మనకు రాబోతుంది అనమాట. ఈ పద్నాలుగు వందల పై చిలుకు రోజులలో మనకి ఎంత పర్సెంట్ వస్తుందని చెప్పి మనం చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఏంటంటే థర్టీ పర్సెంట్ అనేది రావడం జరుగుతుంది అనమాట. అంటే ముప్పై పర్సెంట్ అనేది కాయిన్స్ అనేది తిరిగి మనకి రావడం జరుగుతుంది అనమాట. ఆ వచ్చిన కాయిన్స్ని మనం ఏదైనా చేసుకునే ఆప్షన్ అనేది మనకు ఉంటుంది అనమాట. లేదంటే హోల్డింగ్ కూడా చేసుకునే ఆప్షన్ అనేది మనకి ఉంటుంది అనమాట. అలాగే ఫిఫ్త్ ఇయర్ కనుక మనం సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఫిఫ్త్ ఇయర్ కనుక మనం సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఉదాహరణకి సపోజ్ మన దగ్గర పదివేలు పదివేల కాయిన్స్ ఉన్నాయనుకోండి. ఆ పదివేల కాయిన్స్ని మనం ఏంటంటే ఈ వెస్టింగ్లో పెట్టుకునేసి వెస్టింగ్లో పెట్టుకునేస్తే అదేంటంటే ఆటోమేటిక్గా మనకి ఏంటంటే ఫండింగ్ వాలెట్లోకి అనేది యాడ్ అవడం జరుగుతుంది. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ మనం ఫైవ్ ఇయర్స్ కానీ లెక్కేసుకున్నట్టయితే దగ్గర దగ్గర మనకి ఏంటంటే పద్దెనిమిది వందల రోజులకు పైగానే మనకి రోజులు అనేది రావడం జరుగుతుంది. ఈ పద్దెనిమిది వందల రోజులు కూడా మనకి ప్రతిరోజు కూడా మనకి సెవెంటీ పర్సెంట్ కాయిన్స్ అనేది మనకి తిరిగి రావడం జరుగుతుంది అనమాట అండి. ఓకేనా? సెవెంటీ పర్సెంట్ అంటే డెబ్బై పర్సెంట్ మనకి తిరిగి మనకి కాయిన్స్ డైలీ మనకి కాయిన్స్ అనేది రావడం జరుగుతుంది. ఆ కాయిన్స్ని సేమ్ ఇలాగే మనం మామూలుగా ముందు చెప్పుకున్నట్టుగానే ఎవరికైనా షేర్ చేసుకోవచ్చు, బై చేసుకోవచ్చు, సెల్ చేసుకోవచ్చు, లేదంటే మనం మళ్ళీ తిరిగి వెస్టింగ్లో పెట్టుకోవచ్చు అనమాట, అంటే స్టేకింగ్లో పెట్టుకోవచ్చు అనమాట. అలాగే ఈ ఫైవ్ ఇయర్స్ కానీ ప్లాన్ కనుక మనం సెలెక్ట్ చేసుకున్నట్టయితే మీరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే మనకు వచ్చిన ఫోర్ కాయిన్ ఈ ఫైవ్ ఇయర్స్ తర్వాత మనకి ఎన్ని కాయిన్స్ వచ్చినా కూడా, ఓకేనా, ఎన్ని కాయిన్స్ వచ్చినా కూడా మన లాడు సార్ చెప్పినట్టుగా మనకి ఏంటంటే ఒక కాయిన్ మినిమం పదివేల డాలర్లు అయినా అంటే పదిహేను వేల డాలర్లు అయినా కూడా ఈ వెస్టింగ్లో పెట్టడం ద్వారా మినిమం ఒక వంద కాయిన్లు కనుక మనం సంపాదించుకున్నట్టయితే, అంటే ఎక్స్ట్రాగా మనం వెస్టింగ్లో పెట్టడం ద్వారా మినిమం మనకి డైలీ వచ్చే కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి మినిమం ఒక వంద కాయిన్స్ వచ్చినా కూడా ఐదు ఐదు సంవత్సరాల తర్వాతకి ఈ వంద కాయిన్స్ మినిమం మనం ఒక పదివేల డాలర్స్ లేదంటే పదిహేను వేల డాలర్స్ మినిమం లెక్కేసుకున్నట్టయితే మీకు ఎన్ని కాయిన్స్ ఎంత లాభం వస్తుంది అనేది మీకే కాల్కులేషన్ చేసుకునేసి మీరు చూసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం ఏంటంటే ఎప్పుడు కూడా మనం ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ ఏంటంటే ఫోర్త్ ఇయర్ ఫిఫ్త్ ఇయర్ కనుక మీరు సెలెక్ట్ చేసుకునేసి ఇందులో మీరు వెస్టింగ్ చేసుకునేసి మీరు ఫండింగ్లోకి యాడ్ చేసుకున్నట్టుగా అయితే యాడ్ చేసుకున్నట్టయితే మీకు మంచి లాభం అనేది ఇక్కడ ఫోర్ ఇయర్స్లో ఫైవ్ ఇయర్స్లో లాభం అనేది మంచిగా పొందొచ్చు. అదే విధంగా మనం ఏంటంటే లాడో సార్ చెప్పినట్టుగా మనకి ఫోర్ ఇయర్స్ కానీ ఫోర్ ఇయర్స్ కానీ సిక్స్ ఇయర్స్ టెన్ ఇయర్స్ లోపల ఒక్క కాయిన్ విలువ ఇరవై వేల డాలర్లు అవుతుందని లాడో సార్ చెప్పడం జరిగింది. అక్కడికి మినిమం ఒక ten thousand dollars fifteen thousand dollars అయిన అయినా కూడా మనకి ఏంటంటే అందులో వచ్చిన కాయిన్స్ మినిమం ఒక వంద కాయిన్స్ రావచ్చు, లేదంటే రెండు వందల కాయిన్స్ రావచ్చు, లేదంటే ఎక్కువ చేసుకున్నట్టయితే ఒక ఐదు వందల కాయిన్స్ రా ఐదు వందల కాయిన్స్ రావచ్చు. అంటే తక్కువ ఉన్న వాళ్ళు పెట్టుకున్నట్టయితే ఒక వంద యాభై వస్తాయి అనుకోండి, ఎక్కువ ఉన్న వాళ్ళు పెట్టుకున్నట్టయితే దగ్గర దగ్గరగా ఐదు వందలు ఆరు వందలు వెయ్యి కాయిన్స్ కూడా వచ్చే అవకాశం అనేది ఉందన్నమాట ఫైవ్ ఇయర్స్లో. అంటే డైలీగా మీకు ఫ్రీగా వచ్చే కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి లెక్కేసుకున్నట్టయితే మినిమం ఒక ఐదు వందల కాయిన్స్ వచ్చినా వెయ్యి కాయిన్స్ వచ్చినా కూడా ఒక పదివేల డాలర్లు అయినా కూడా మీకు మంచిగా ఏ పని చేయకుండా, అంటే సపోజ్ మనం అక్కడ వెస్టింగ్లో పెట్టుకోవడం ద్వారా వచ్చిందంటే మనకి ఇంత లాభమే కదా ఫ్రెండ్స్. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ఫోర్ ఇయర్స్ ఫిఫ్త్ ఇయర్స్ కనుక మీరు సెలెక్ట్ చేసుకునే వెస్టింగ్ చేసుకున్నట్టయితే మీకు మంచిగా లాభం అనేది పొందొచ్చు అనమాట. ఓకేనా. అదే విధంగా ఇక్కడ ఏంటంటే మీరు ఫస్ట్ మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడే మీకు ఏంటంటే ఏ ఏ ఏ ఇయర్లో మనం పెట్టాలనుకుంటున్నాము అనేది ఫస్ట్గానే సెలెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏ ప్లాన్ సెలెక్ట్ చేసుకునేసి మీరు ఎంచుకునేసి మీరు సెలెక్ట్ చేసుకుంటారో అదే ప్లాన్ మీకు కంటిన్యూ అవుతుంది అనమాట. మార్చి అతమానికి మీకు ఏంటంటే మార్చుకునే అవకాశం అనేది ఉండదన్నమాట. ఓకేనా. సెలెక్ట్ చేసుకుని మార్చుకునే అవకాశం అనేది ఉండదన్నమాట, ఒకేసారి అనమాట, మల్టిపుల్ టైమ్స్ అనేది ఉండదన్నమాట. ఓకేనా. ఇది మాత్రం ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకునండి. ఒకసారి ట్రై చేద్దాం, రెండోసారి ట్రై చేద్దాం అన్నట్టుగా మాత్రం అలాంటి ప్రయత్నాలు అయితే మాత్రం చేయొద్దు. ఓకేనా. ఇదనమాట ఈరోజు మెటాఫోర్స్ అప్డేట్స్. ఈ అప్డేట్స్ కానీ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సెకండ్ ఆగి సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఈ మెటాఫోర్స్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీ ముందుకు తీసుకొస్తాను. Thank you, thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.